ఆలోచన ఆ దిశగా ఏమన్నా వెళ్ళే అవకాశం ఉంటుందా?
ఇంటర్నల్ అండర్స్టాండింగ్ ఉందా లేదా అనేది ఒక నెల 2 నెలలు పోతే తెలుస్తుంది. ఇప్పుడు ఇది ఎందుకు చేయాలంటే ఇక్కడ అధికార పక్షం కాంగ్రెస్, దాన్ని తిట్టాలా బీజేపీని తిట్టాలా?
అంటే ప్రస్తుతం అయితే సైలెన్స్ మోడ్లో. హ్మ్. హ్మ్.
వీళ్ళు జాతీయ రాజకీయాలకు పోదాం అనుకున్నప్పుడు మోడీ మీదకే వెళ్ళారు.
వెళ్ళారు. అవును.
ఎందుకని అప్పుడు కాంగ్రెస్ ప్రతిపక్షం కాదు, జాతీయ స్థాయిలో అధికారంలో ఉంది బీజేపీ కాబట్టి బీజేపీ మీదకి వెళ్ళారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు రాష్ట్రంలో వీళ్ళకి అర్థమైంది ఏంటంటే నేల విడిచి సాము చేసామని అర్థమైంది.
హ్మ్. జాతీయ స్థాయిలో నెగ్గుకు రాలేము.
జాతీయ స్థాయిలో మహారాష్ట్ర, గేరాష్ట్ర ఇవన్నీ సంపాదించిన డబ్బులు తీసుకెళ్ళి ఆ ఒరిస్సా కానీ అవన్నీ చాలా ఏరియాలకి తగలేశారు.
ముందు. హ్మ్. ఆ!
కొంత సంపాదించిన దాంట్లో ఆ పైత్యం ప్రదర్శించారు.
హ్మ్. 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 అవును.
దాని ఇంపాక్ట్ ఉన్నది పోయింది.
అంటే ముందు ఎంట గెలువు తర్వాత రచ్చగెలువు అంటారు కదా! అలాగా.
అదే అంటే ఇంట గెలిచేసాం కదా అని రచ్చ గెలుద్దాం అనుకున్నారు.
ఆ! అప్పుడు అనుకున్నారు. కానీ ఇప్పుడు ఇంటే ఓడిపోయారు కదా!
ఇప్పుడు ఇంట ఓడిపోయేటప్పటికి ఇప్పుడు ఇంటిని చూసుకోవాలి ముందు.
హ్మ్. మెయిన్ ఇక్కడ గెలవాలి.
ఇంటిని చక్కదిద్దుకోవాలంటే ఇప్పుడు తీసుకెళ్ళి జాతీయ రాజకీయాల గురించి మాట్లాడుకోవాల్సిన పని ఉంది. అలాగని బీజేపీ నేను సమర్థించదే, విమర్శిస్తానే ఉంది.
అదే విమర్శ తగ్గించారు. విమర్శలు తగ్గించారు.
అదే అనేది ఇదివరకు ఎందుకంటే అధికారులు వీళ్ళు ఉన్నారు, పైన ఉన్నటువంటి అధికార పార్టీని విమర్శించాలి.
అంటే because of కవిత కూడా ఒక కారణమా?
ఎందుకు అవుతుంది? ఇంకొంచెం అగ్రెసివ్గా వెళ్ళాలి కదా.
హ్మ్.
కవిత ఇష్యూలో వీళ్ళకి అర్థమైపోయింది ఒకటి, ఏ పబ్లిక్లో సింపతి లేదు, అది గుర్తుపెట్టుకోవాలి.
హ్మ్. హ్మ్.
పబ్లిక్లో కవిత అరెస్ట్ మీదన ఆడపిల్ల అన్న సింపతి ఏం రాలేదు.
రాలేదు. హ్మ్.
ఎందుకంటే ఆవిడ ప్రవర్తించిన తీరు చివరిలో చెడగొట్టుకుంది.
హ్మ్.
మొదట్లో ఉన్నది వేరు, అంతకుముందు ఉద్యమకారిణిగా ఉన్నటువంటి సందర్భంలో వేరు, అయిన తర్వాత ఆవిడ సంపాదించిన బిల్డింగ్లు ప్రజలకు తెలిసినవి.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంతకుముందు నాకు